నమస్తే, welcome to TV999 news. Rangareddy జిల్లా మంచాల మండలం ఆరుట్ల రెవెన్యూ చెన్నారెడ్డి బోడకొండ మధ్యన నిరుపయోగంగా ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ సర్వే నెంబర్ 1363 దాదాపు 4000 ఎకరాల రాళ్లు గుట్టలు సాగుకు పనికిరాని అటువంటి భూమి నీరు ఉపయోగంగా పడి ఉన్నది. ఈ స్థలాన్ని గవర్నమెంట్ టేకప్ చేసి ఫిలిం ఇండస్ట్రియల్ గానీ గవర్నమెంట్ సంబంధించిన ఫ్యాక్టరీలు గానీ కేటాయించి ఇక్కడున్న నిరుపేదల్ని ఆదుకోవాలని పిఎసిఎస్ మంచాల డైరెక్టర్ జన్గే వెంకటేష్ యాదవ్, హక్కుల పోరాట సమితి రాష్ట్ర మీడియా కన్వీనర్ చీమల రామకృష్ణ యాదవ్ తో విన్నవించడం జరిగింది.
మీ పిడుగు నరసింహ అంటే ఇదంతా షికారు చేసి బుగ్గరాంలనా? బుగ్గరాంలనా? బోడకొండకి వెళ్ళి వస్తున్నా. బోడకొండ పోయినుంటి బోడకొండ.
పేరు జనగ వెంకటేష్ యాదవ్, చెన్నారెడ్డిగూడ. ఈ ప్రాంతమంతా దాదాపు 4000 ఎకరాల గుట్టలు, రాళ్ళు, సాగుకు పనికిరానటువంటి భూములు ఉన్నాయి. ప్రభుత్వం ఈ భూములని గుర్తించి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉపాధి కల్పించే, ఉపాధికి సంబంధించింది ఏదైనా సరే, అది టూరిజం కానీ, పర్యాటక కేంద్రం కానీ, లేకపోతే ఇతర కంపెనీలు కానీ ఏదైనా సరే, మంచాల మండలంలో ఇంత మంచి ల్యాండ్ ఎక్కడ లేదు. ప్రభుత్వం దీన్ని తక్షణమే గుర్తించి మండలంలో చాలామందికి ఉపాధి కల్పించే అవకాశాలు ఉన్నాయి కనుక ఈ ప్రాంతాన్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈ సర్వే నెంబర్ 1363 ఆరుట్ల రెవెన్యూ పరిధిలో చెన్నారెడ్డిగూడ బోడకొండ కానుకొని దాదాపు 2000 ఎకరాల భూమి ఉన్నది. దాని పక్కకే ఆనుకొనున్న భూమి సత్యం వాళ్ళు కొనుగోలు చేసినటువంటి భూమి 2000 ఎకరాల భూమి ఉంది. అదే దీని పక్కనే దీనికి ఆనుకొని ఉన్న భూమి ఏదైతుందో, రాచకొండ ఏదైతుందో ఆ ప్రాంతం కూడా దీనికి ఆనుకొని ఉన్న ప్రాంతం. ఈ చుట్టుపక్కల వేల ఎకరాల భూమి సాగుకు పనికిరానటువంటి భూమి ఉంది కనుక ఇది ప్రభుత్వం టేకప్ చేసి దీన్ని ఖచ్చితంగా ఈ మండల ప్రజలకి ఉపాధి కల్పించాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా.
ఇక్కడ యువకులకు ఉద్యోగం
ఈ ఈ ఈ ప్రాంతంలో ఉన్న యువకులకి చదువుకొని ఖాళీగా ఉండి ఇలా వేరే దూర ప్రాంతాలకి ఎక్కడెక్కడనో ఖాళీగా ఉండే పరిస్థితి ఉన్నది. ఈ మండలంలో ఉన్నటువంటి యువతి యువకులకి ఉపాధి, బతుకు తెరువు కోసం ఉపాధి కల్పించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు ఆ నమ్మకం ఉంది.
బతుకుదెరువు.
ఈ ప్రాంతానికి మల్రెడ్డి రంగారెడ్డి 40,000 ఓట్లతో ఎంతో నమ్మకంతో రంగన్న గారిని గెలిపించడం జరిగింది. నమ్మకం రంగన్న మీద కూడా మాకు ఆ నమ్మకం ఉంది. ఈ ప్రాంతాన్ని ఖచ్చితంగా డెవలప్ చేస్తాడని చెప్పి ఎన్నికల కంటే ముందు కూడా నేను కూడా రంగన్నతోటి రిక్వెస్ట్ చేసిన, ఈ ప్రాంతం అంతా ఇలాంటి భూములన్నీ వేస్ట్ భూములు ఉన్నాయన్న, ఈ ప్రాంతాన్ని ఏదైనా మీ ఆధ్వర్యంలో ఈ మండలంలో ఉపాధి అవకాశాలు చూపించాలని చెప్పి కోరిన ఆయన కూడా ఎన్నికల ముందు హామీ కూడా ఇవ్వడం జరిగింది. సానుకూలంగానే స్పందించిండు. ఇది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని ఒప్పించి మెప్పించి నేను ప్రత్యేకంగా రంగన్న గారిని కోరేది ఏంటంటే, ఈ ప్రాంతంలో 5-6 వేల ఎకరాల భూమి వేస్ట్గా ఉన్నది. ఈ భూమిని ఖచ్చితంగా డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఈ మండలం ఉన్న ప్రజలకి ఉపాధి, యువతి యువకులకు ఉపాధి కల్పించాలని చెప్పి నేను ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే రంగన్న గారికి కోరడం జరిగింది.